బస్సు ప్రమాదంలో 10 మంది ప్రాణాలు కాపాడిన రియల్ హీరో మాధవ శివ. తాను బ్రతికి ఇతరులను కూడా బ్రతికించాలని బస్సు అద్దాలను చేతితో పగలగొట్టి తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో ప్రమాదంలో ఉండే వారిని హెచ్చరిస్తూ నాతో పాటు మరికొంతమంది బస్సులో నుండి కిందికి దూకామని, డ్రైవర్, క్లీనర్లు జరుగుతున్న ప్రమాదం పట్ల ముందుగానే హెచ్చరించి ఉంటే కొంతమంది బతికేవారని APTV 10 ప్రతినిధితో నేరుగా ఫోన్లో మాట్లాడి ఆసక్తికర విషయాలు వెల్లడించిన మాధవ శివ. గత 2 రోజుల క్రితం కర్నూలు జిల్లా చిన్న టేకూరు వద్ద జరిగిన ఘోర బస్సు ప్రమాద దుర్ఘటనలో 19 మంది దుర్మరణం చెందగా అందులో ఉన్న మరో 10 మంది ప్రయాణికులను ప్రాణాలతో కాపాడిన ప్రాణదాత, రియల్ హీరో కర్ణాటక వాసి మాధవ శివ కోసిగి గ్రామానికి మేనల్లుడు. కోసిగి వాసి గట్టు భాగ్యమ్మ కుమారుడే ఆ మాధవ శివ. కోసిగికి చెందిన గట్టు బాలయ్య, పార్వతమ్మ దంపతుల ఏకైక కుమార్తె అనసూయమ్మ అలియాస్ భాగ్యమ్మను కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా మేకా గ్రామానికి చెందిన వెలుపల ఆదిమూర్తికి ఇచ్చి వివాహం చేశారు. వీరి దంపతుల కుమారుడే మాధవ శివ. అయితే మాధవ శివ బెంగళూరులో MBA వరకు చదువుకొని హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. అయితే అతను పని కంపెనీలో చదువుకు సంబంధించి సర్టిఫికెట్లు అందజేయవలసి ఉండడంతో మాధవ శివ కావేరీ ట్రావెల్స్కు టికెట్ బుక్ చేసుకుని హైదరాబాద్ నుండి ఆ రాత్రి బెంగళూరుకు ప్రమాదం జరిగిన బస్సులో ప్రయాణిస్తున్నట్లు తెలిపాడు. మాధవ శివకు బస్సులో వెనుక భాగంలో సీటు కేటాయించడంతో ప్రమాదం జరుగుతున్నప్పుడు బస్సు అద్దాలను పగలగొట్టి ప్రమాదం నుండి తన ప్రాణాలు రక్షించుకొని బస్సులో ఉన్న మరికొందరిని ప్రాణాలతో కాపాడినట్లు తెలిపారు. మొదట ముందు భాగంలో ఫైర్ మొదలు కావడంతో డీజిల్ ట్యాంక్ వరకు మంటలు వ్యాపించి సైకిల్ మోటార్ పెట్రోల్ ట్యాంక్ పగిలిపోయి పెద్ద శబ్దం వచ్చిందని, వెంటనే లేచి చూసేసరికి బస్సు అంతా నల్లటి పొగ అలుముకున్నదని, వెంటనే అలర్ట్ అయ్యి ఎమర్జెన్సీ డోర్ తెరవడానికి ప్రయత్నించగా రాకపోవడంతో ఎమర్జెన్సీ డోర్ పక్కన గ్లాస్ పగలగొట్టి తాను బయటికి వస్తూ ఇతరులను కొంతమందిని కాపాడినట్లు ఆయన తెలుపుతూ ప్రమాదంపై మరికొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించారు. అయితే ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
మాధవ్ శివ్ గారు, మీరు కర్ణాటక రాష్ట్రానికి చెందిన
మోక గ్రామం.
ఏం జరిగిందంటే మీరు బస్సు సంఘటనలో ఉన్నారు కదా?
అవునండి. వెళ్తున్నాం బస్సులో నైట్ 3, 3:30 ఆ టైంలో.
సార్.
పడుకున్నామండి. పడుకున్నాము.
Okay sir.
జర్నీలో ఉంది.
సార్, అది కాదు సార్, మీరు హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకున్నారు మీరు ఆ బస్సులో?
వెళ్తుండగా బెంగుళూరు ఎళ్తున్నాము. హైదరాబాద్ నుండి బెంగుళూరు ఎళ్తున్నాము.
ఓకే.
కర్నూలు దాటాక ఒక 10, 15 కిలోమీటర్స్ తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే.
బండిని అయితే బస్సు ఢీకొట్టింది.
ఓకే.
ఢీకొట్టి బండిని ఈడ్చుకుంటూ అలాగే వెళ్ళిపోయింది బస్సు ఒక 300, 500 మీటర్స్ వరకు. ఆ క్రమంలో ఫైర్ ఫ్యూల్ కారేసి ఫైర్ వచ్చేసింది.
ఓకే.
ఫైర్ వచ్చేసి తగలబడింది. సో, దాన్ని ఆపే క్రమంలో డ్రైవర్ దిగేశారు.
ఓకే.
దిగేసి మాకైతే ఇంటిమేషన్ ఏం లేదు. డ్రైవర్ ఎళ్ళిపోయారు. పారిపోయారు అక్కడి నుండి.
ఓకే.
లోపల పడుకున్నోళ్ళు అలాగే పడుకున్నారు. ఎవరికైతే వాళ్ళు లేపలే. డ్రైవరు, క్లీనర్ ఇద్దరు పారిపోయారు.
ఓకే.
లోపల ఆ ఫైర్ అలాగే ఎక్కువైతూ, ఎక్కువైతూ ఫ్యూల్ ట్యాంక్ దగ్గర వరకు వెళ్ళిపోయి ఫ్యూల్ ట్యాంక్ బర్స్ట్ అయింది.
ఓకే.
ఆ బర్స్ట్ అయ్యడంతో పైన పైన ఉండే వాళ్ళంతా అలాగే కాలిపోయారు. ఆ అరిచే సౌండ్ మాకు బాంబు పేలిన సౌండ్ లాగా వచ్చేసింది గట్టిగా సౌండు.
ఓకే.
సో, దాని నుంచి లోపల అరిచే వాళ్ళందరూ వినేసి మేము లేచాము.
హ్మ్.
లేచేసరికి మొత్తం స్మోకు.
Okay sir.
ఊపిరి కూడా ఆడట్లేదు. ఆ టైంలో లేచేసి ఇంకా పక్కనున్న విండోస్ పగలగొట్టడం జరిగింది. అంతకుముందు నేనైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ సీట్ పక్కనే ఉన్నాను.
ఓకే.
సో, అది ఓపెన్ చేసేకి ట్రై చేశాము.
ఓకే.
ఎంత ఓపెన్ చేసినా అవ్వలేదు. అవ్వనేసరికి ఇంకా పక్కనే గ్లాస్ పగలగొట్టడం జరిగింది.
ఓకే.
పగలగొట్టేసి ఇంకా నాకైతే 3 లాంగ్వేజ్‌లొచ్చు.
Okay.
Telugu, Kannada, Hindi.
Okay sir.
So, ఇంకా ఆ 3 లాంగ్వేజ్‌లో గట్టి గట్టిగా అరిచేసాము.
Okay sir.
అరిచేసి ఇంకా ఎమర్జెన్సీ ఎగ్జిట్ పక్కన ఓపెన్ అయింది.
Okay.
దూకేవాళ్ళు దూకేయండి అని నేను ఎగరేసాను. నా పక్క సీట్‌లో ఇంకో ఆయనున్నాడు.
Okay sir.
ఆయన కూడా ఆయన కూడా చెప్తూ, బ్రో మీరొచ్చేలోపు అరిచేసి ఎవరైనా అయితే వచ్చేలాగా అరచండి, అరిచేసి ఎగరేయండి అనేసి చెప్పేసి నేను దుంకేసాను.
హ్మ్. Okay sir.
First అయితే నేనే దుంకాను. తర్వాత దుంకారు. నేను చూడంగా ఒక 8, 10 మంది బయటకొచ్చారు.
Okay. ఓకే.
ఆ! ఇదైతే జరిగింది.
అద్దాన్ని మీరు బస్సు కింద ఎనక సైడ్ ఆ మిర్రర్‌ని మీరు హ్మ్.
అని ఎనక సైడ్ కాదు.
ఓకే.
ఫైర్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ పక్కనున్న గ్లాస్ మేము పగలగొట్టాం.
హ్మ్. Okay sir. Okay sir. ఇప్పుడు మామూలుగా మీరు అంటే ఈ సమయం ఎంత ఎంత సమయం పట్టిందండి మీ బస్సులో ఈ
నేను లేచంగానే వితిన్ 2 మినిట్స్‌లో బయటున్నానండి.
ఓకే.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో అలాగయిపోయింది ఇంకా. వచ్చేసాం తొందరగా. గట్టి గట్టిగా అయితే అరిచాము వీలైనంత వరకు.
ఓహ్!
వచ్చేవాళ్ళొచ్చారు. ఇంకా రాలేని వాళ్ళు ఇరుక్కుపోయారు. ఆ స్మోక్ అండి ఫుల్ బ్లాక్ స్మోకు.
ఆ!
ఊపిరి ఆడడం కూడా కష్టమే లోపల.
ఆ! సార్.
కనీసం మాటలు వినిపియడం కూడా కష్టం. ఎందుకంటే ముందు కాలుతున్న వాళ్ళు ఆల్రెడీ అరుస్తున్నారు.
ఓకే.
సో, దాని నుంచి చాలా ఇబ్బంది.
సార్ మీరు కళ్ళారా చూసింటారు కదా సార్ సజీవ దహనం అయ్యే వ్యక్తులు.
అవునవును. కళ్ళారా చూసాము. ఇప్పటికి దాని గురించి తలుచుకుంటే ఒళ్ళంతా షివరింగొస్తుంది.
అవునా? Sir.
చాలా మంది కాలిపోయారు.
Okay sir.
అమ్మాయిలు కాలిపోయారు. చిన్న పిల్లలు కాలిపోయారు.
Okay sir. మీరు అక్కడి నుంచి ఇక బెంగుళూరు వైపు ఎళ్లారా సార్?
అక్కడి నుండి బెంగుళూరెళ్ళాము. బెంగుళూరెళ్ళేసి
సార్. అయితే మీరు కళ్ళారా ఆ ఘటన చూసి చాలా సాహసం చేసి మీరు అద్దాన్ని పగలగొట్టి బయటకొచ్చారంటే మీతో
మళ్ళీ రిటర్న్ చాలా బాగుంది. ఆ! ఆ! పగలగొట్టాము. అంటే మాతో పాటు కొంతమందొచ్చారు. దానికి కూడా హ్యాపీ.
హ్మ్.
వాళ్ళొచ్చేసి thanks అని కూడా చెప్పారు కొంతమంది. కొంతమంది లేదు. సో, అదైతే ఓకే.
ఓకే.
కానీ ఆ టైంలో
మీరు చెప్పండి సార్.
అలా జరిగింది. బట్ డ్రైవర్ నుండి ఇన్ఫర్మేషన్ ఏదైనా వచ్చుంటే ఇంకా కొద్దిగా అందరూ మిగిలేవాళ్ళని మా ఒపీనియన్.
ఈ ఘటన జరిగిన వెంటనే వీళ్ళు అప్రమత్తం చేయలేకపోయారు వాళ్ళు.
అసలు డ్రైవర్ పారిపోయారండి. అసలు డోర్ తెరిచి చెప్పినా కనీసం ఆ ఫ్రంట్ డోర్ ఓపెన్ కాకపోయినా సైడ్‌కొచ్చేసి విండోస్ పగలగొట్టైనా అలా నుంచి దుంకేసేవారు.
హ్మ్.
కనీసం ముసలోళ్ళైనా కూడా దుంకేసేవారండి.
ఆ!
ఏదో అనేసి. హ్మ్. కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం పెద్ద తప్పు.
అయితే అవును సార్. మీరు బయటకు రావడము, ఈ గ్లాస్ బ్రేక్ చేయడము చాలా ధైర్య సాహసంగానే చేశారనిపించింది సార్ నాకైతే.
ఆ! అది పర్లేదండి. అంటే ఆ హీట్ ఆఫ్ the మూమెంట్‌లో అయిపోయింది.
Okay sir.
ఆ!
ఓకేలెండి సార్.